యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి పశువుల పాకలో ఉన్నప్పుడు ఆయన వద్దకు గొల్లలు వచ్చారు, అదేవిధంగా జ్ఞానులు వచ్చారు అని ఈ క్రిస్మస్ దినాల్లో మనము తెలుసుకుంటూ ఉంటాం. వాళ్ళిద్దరిని నడిపించింది ఎవరండి? ఒకరు దేవదూత, మరొకరు ఆకాశంలో ఉన్న నక్షత్రం, స్టార్. నక్షత్రము దారి చూపిస్తూ ఉంది. ఆ యొక్క దేవదూత వాళ్ళకి చెబుతూ ఉన్నాడు. గొల్లలకు చెప్పాడు భయపడొద్దు అని. జ్ఞానులకు చెప్పాడు, హేరోదు రాజు పన్నాగాలు పండుతున్నారు కాబట్టి మీరు ఆయన దగ్గరికి వెళ్లకుండా వేరొక మార్గంన వెళ్ళండి అని. వీళ్ళిద్దరూ యేసయ్యను కలుసుకోవడానికి సహాయం చేశారు కదా. ఈ రోజుల్లో కూడా క్రిస్మస్ దినాల్లో ఉంటున్న మనము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం కూడా యేసయ్య దగ్గరికి రావడానికి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు వాక్యమై ఉన్న దేవుడు, మరొకరు పరిశుద్ధాత్మ దేవుడు. వీళ్ళిద్దరు కూడా ఈ రోజుల్లో మనల్ని దేవుని దగ్గరికి నడిపించి ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకునే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా వాక్యాన్ని చదువుకుంటూ ఆయన యొక్క మార్గంలో నడుచుకుంటూ మనం వెళ్తే ఎంతగానో మనము మన జీవితాల్లో క్రిస్మస్ ఆనందాన్ని పొందగలం. దేవుడి ఈ వాక్యం దీవించును గాక.